Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున ముందుగా ప్రేరణకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. ప్రేరణ, నువ్వు సంచాలక్గా వరస్ట్, కంటెస్టెంట్గానే కాదు ఒక సంచాలక్గా కూడా బాగా చెయ్యలేవని అడిగేసరికి, లేదు సార్, అందరూ కన్ఫ్యూజ్ చేయడం వల్ల నేను కన్ఫ్యూజ్ అయ్యాను అంటే, ఎందుకు కన్ఫ్యూజ్ అయిపోతావు, సంచాలక్ అంటే అర్థమేంటి, bigg boss తర్వాత నువ్వే, నువ్వు వాళ్ళని నోరు మూయి, నా ఆట నేను ఆడతాను, నా ఇది నేను చేసుకుంటాను అంటే వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? ఇంకో డౌట్ వచ్చింది, నువ్వు యష్మి చేతిలో కీలు బొమ్మవని అడిగేసరికి కాదు సార్ అంటే, యష్మి ఏదైతే పాయింట్ బయట నుండి చెప్తుందో నువ్వు అదే పాయింట్ తీసుకొని మాట్లాడుతున్నావు, నాకు ఇది అస్సలు నచ్చలేదు. నిన్న నేను సంచాలక్గా పెట్టినప్పుడు బాగా చేస్తావని ఎక్స్పెక్ట్ చేశాను, అయినా నీకంటూ ఒక డెసిషన్ ఉంటేనే కదా అని అడిగేసరికి ఒక్కసారిగా I'm sorry sir, నేను బాగా చెయ్యలేకపోయాను అంటూ ప్రేరణ కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో నాగార్జున కన్నీళ్లు పెట్టుకోవడం కాదమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయమే కదా కరెక్ట్గా ఉండాలి, అయినా అంత పెద్ద ఆర్గ్యుమెంట్ చేస్తున్నా కూడా నువ్వు వాళ్ళకేమీ చెప్పలేదు, సో ఇక నుంచన్నా సంచాలక్గా చేసేటప్పుడు బాగా చెయ్యంటూ, అలాగే నీ గేమ్ ముందు వారం కన్నా ఈ వారం బాగుంది, సో గేమ్ పై ఫోకస్ పెట్టు, ఆల్ the best అంటూ చెప్పుకొచ్చారు. మొత్తంగా మరి మొత్తంగా సంచాలక వరస్ట్ అన్న ప్రేరణను నాగుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.